ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ మన బాలాజీ సాయి మణికంఠ నుంచి హోల్సేల్ అండ్ రిటైల్ వీడియో. ఏకదమ్ ఇద్దరికి అంటే హోల్సేల్ వాళ్ళకి రిటైల్ వాళ్ళకి ఇద్దరికి అండి, ఇద్దరికి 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 అండ్ సూపర్ లాభాలు వచ్చే మంచి కలెక్షన్ అయితే మనం తీసుకొచ్చేసాము. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, ఎందుకంటే హాట్ డిజైన్స్ ఉన్నాయి, న్యూ డిజైన్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ వేర్ సారీస్ ఉన్నాయి, కాటలాగ్స్ ఉన్నాయి, అలానే మనకి డైలీ వేర్ సారీస్ అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇంతకీ మన షాప్ అడ్రస్ మన వాళ్ళందరికీ తెలుసండి, కానీ ఎవరో ఒకరు కొత్త వాళ్ళు ఉంటారు కదా, వారి కోసం మన అడ్రస్ క్లియర్గా Vaishnavi wholesale cloth market, Balaji Sai Manikanta and shop number 31. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. లంగా ఓణీల్లో అయితే ఆల్మోస్ట్ 10 రకాల డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. వీడియోని మాత్రం ఎవ్వరు ఎవ్వరు ఎవరు స్కిప్ చేయకండి. 2 నెంబర్స్ స్క్రోల్ అవుతుంటే మీరు ఏ నెంబర్కి కాంటాక్ట్ అయినా మీరు అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. బాక్స్ కలెక్షన్ అలానే మనకి వచ్చేసరికి అన్నీ కూడా డిజిటల్ క్యాటలాగ్స్, పట్టు saris and white saris, cotton saris, అలానే మనకి వచ్చేసరికి ఇంకా చెప్పాలంటే టవళ్ళు, లుంగీలు, అలానే షర్ట్ బిట్స్, ప్యాంట్ బిట్స్, చిన్నపిల్లలకి పట్టు లంగాలు జస్ట్ బోర్న్ నుంచి మనకి వచ్చేసరికి పెద్దవాళ్ళ వరకు అసలు అన్ని రకాల కలెక్షన్స్ అవైలబిలిటీలో ఉంటాయి. సో ఈ రోజు సారీస్ అయితే సూపర్ సూపర్ డిజైన్స్ అండి. డైలీ వేర్స్ నుంచి ఫ్యాన్సీల వరకు మనకి ఎక్స్ట్రానరీ కలెక్షన్, లాభాలు వచ్చి సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉందండి. వీడియో అయితే క్లియర్గా చూడండి. నచ్చిన సారీ వెంటనే మీ మనసు దోచిన సారీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి.
మాది బాలాజీ సాయి మణికంఠ హోల్సేల్ అండి. వైష్ణవి కాంప్లెక్స్ బెస్ట్ పేజ్ ఎదురు బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ ఉంటుందండి. మాది హోల్సేల్ షాప్ అండి, అన్ని హోల్సేల్గా అమ్ముతాం. ఇది 60 గ్రామ్ అండి. మీకు రేట్ వచ్చి 189 రూపాయలు పడుతుందండి.
ఓకే.
ఇదివరకు 180 రూపాయలు అది వేరండి. ఇది 189 రూపాయలు, లేటెస్ట్ డిజైన్లు, లేటెస్ట్ మోడల్ అండి. 189 రూపాయలు పడుతుంది.
ఓకే.
ఇదిగోండి, అది కూడా లేటెస్ట్ డిజైన్, చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుంది.
60 గ్రామ్స్. Okay okay.
189 రూపాయలు పడుతుంది.
చీరా జాకెట్ వస్తుంది కదా.
ఆ చీర జాకెట్ అంటే 6 మీటర్ల 30 పాయింట్లు అండి.
వీటిలో మనకి ఎన్ని డిజైన్లు వస్తాయి? ఆల్మోస్ట్ కనీసం మనకు వచ్చరికి 20 డిజైన్ చెప్పులు వస్తాయి అనమాట.
కనీసం 20 డిజైన్లు వస్తాయండి. 20 డిజైన్లు, 4 4 కలర్స్ అండి. ప్రతి దానికి 4 4.
ఓకే, ప్రతి డిజైన్కి 4. ఓకే ఓకే, చాలా బాగున్నాయి.
చాలా బాగుంటుందండి ఐటమ్.
మనకి సన్న ఫ్లవర్ డిజైన్, అలానే ఫ్లోరల్, ఇది వచ్చేసరికి మనకి జామెట్రికల్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. అలానే మనకు వచ్చేసరికి ఇది కూడా లీఫీ డిజైన్ లాగా అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే మాత్రం. పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ, ఇళ్ళ దగ్గర అమ్ముకోవడానికి కానీ, ఇలా మనకు వచ్చేసరికి గుడి ప్రతిష్టకు కూడా చాలా బాగుంటాయి అనమాట. చీరా జాకెట్ అయితే వస్తుంది. ప్యూర్ హెవీ 60 గ్రామ్స్ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం మోస్తరుగా చూపిస్తున్నాము. ఎప్పటికప్పుడు ఇలా కట్టలు అయితే ఉంటాయండి. మీకు ఎన్ని కట్టలు కావాలన్నా తీసుకోవచ్చు. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి అనుకువైన రేటు కేవలం 189 రూపాయలు మాత్రమే.
ఇది పాపులర్ అండి, ప్యూర్ లేజరు. ఇవ్వండి, ఎన్ని ఒక్కొక్క దానికి 4 4 డిజైన్లు అండి. ఒక దాంట్లో 4 వస్తాయి, ఒక దాంట్లో 5 వస్తాయి. రేట్ వచ్చేపాటికి 239 రూపాయలండి. ఇవన్నీ బండిల్ రేట్ అండి. అంటే ఒక్కొక్క చీర ఒకవేళ మొత్తం బండిల్ అనుకున్నారు, ఒక్కొక్క చీర రేట్ అండి.
ఓకే. Okay okay.
చాలా బాగుంటుంది ఐటము, సూపర్గా ఉంటుంది. రిటైల్ కావాలంటే మీకు షాప్ కాడికి వస్తే మేము చెప్తా ఉండి. ఇది Wholesale rate minimum 5, 10, 15 ఇస్తా ఉండి.
Okay okay.
1, 2 అయితే ఎక్స్ట్రా రేట్ అండి.
5, 10, 15.
ఒక 10 20 ఎక్స్ట్రా రేటు,
ఓకే, ఇవన్నీ కూడా మనం చెప్పే రేట్లన్నీ కూడా హోల్సేల్ రేట్లు.
హోల్సేల్ రేట్
ఎందుకంటే మీరు కట్టకి ఒక కట్టలో ఇన్ని కలర్స్ వస్తాయి. ఒక 6 కలర్ తీసుకున్నా మీకు సెట్ టు సెట్ తీసుకుంటే హోల్సేల్ రేటే పడిద్ది అనమాట.
అదే అంతేనండి.
రిటైల్ మాత్రం మీకు ఎక్స్ట్రా ఉంటుంది. అది మీరు కాంటాక్ట్ అయితే చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ డిజైన్స్ అయితే వాచ్ చేయండి. ఇలాంటి డిజైన్స్ అనేవి మోస్ట్ ఇంపార్టెంట్ అండి. డిజైన్స్ బాగా సెలెక్ట్ చేసుకుంటారు. కలెక్షన్ అనేది కూడా బాగుంటుందండి. మీకు వచ్చేసరికి హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి, ఇళ్ళ దగ్గర బిజినెస్ చేసే వాళ్ళకి ఇలాంటి అనే క్వాలిటీతో పాటు డిజైన్స్ కూడా కలుపుకుంటే మీకు ఇంకా బిజినెస్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనమాట. వైట్ స్పెషల్ చూస్తున్నారు కదా, మనకి వైట్ మీద కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. Pink, Rama green, orange colour, royal blue, yellow, ఇలా మనకు వచ్చేసరికి కట్టకి ఒకే కలర్ 2 3 అట్లా కూడా ఉంటాయి అన్నమాట. ఓకే అంకుల్, కేవలం 239.
239 అండి. పాపులర్ కంపెనీదండి, చాలా బాగుంటుందండి.
పాపులర్ కంపెనీ, చాలా బాగుంది. చీర జాకెట్ వస్తుంది.
అవునండి.
డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ అయితే ఉంటాయండి. ఇప్పుడు మనం కొన్నే చూపిస్తున్నాం అనమాట. చక్కగా షాప్కి విజిట్ చేయండి. గుంటూరు బాలాజీ సాయి మణికంఠ అనమాట. మనకి వైష్ణవి కాంప్లెక్స్లో అయితే ఉంటుంది. కేవలం అంటే కేవలం 239 రూపాయలు మాత్రమే. డిజైన్
ఈ లేటెస్ట్ డిజైన్ అండి ఇది. ఐస్ లేడీ అండి.
Ice lady.
Ice lady cloth బాగుంటుందండి. 8 కలర్స్ అయ్యండి. 199 రూపాయలు పడుతుందండి. చాలా చక్కగా ఉంటుందండి. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ ఉండండి. మినిమం 4 కానీ 8 కానీ ఇస్తానండి. రిటైల్ అంటే కొట్టుకాడికి మీరు కన్సల్ట్ అవ్వాలండి.
ఓకే, కంపల్సరీగా రిటైల్ వాళ్ళైతే షాప్కి విజిట్ చేయండి. లేదా ఆన్లైన్లో కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ అయితే మీకు ప్రైస్ అనేది చెప్తారు. ఇప్పుడు మనం చెప్పేది కూడా హోల్సేల్ ప్రైస్.
హోల్సేల్ రేట్ అండి 199 రూపాయలు అండి.
ఎంత రేట్ అంకుల్ ఇది? 199 రూపాయలు. హాట్ సింబల్స్ అండి. మీరు ఎక్కడ రీల్స్ చూసినా, ఎక్కడ యూట్యూబ్ చూసినా, ఎక్కడ షార్ట్స్ చూసినా ఇవే చీరలు అనమాట. ఈ చీర లేనిదే మీ రీల్ అనేది కంప్లీట్ చేయడం లేదు. బాగా ట్రెండీ కలెక్షన్ అండి. కేవలం 199 రూపాయలు మాత్రమే. వీటిలో మనకు వచ్చేసరికి ఎన్ని కలర్స్ వస్తాయి?
8 రంగులండి.
8 రంగులు వస్తాయి. ఓకే, చీర జాకెట్ అయితే ఉంటుంది.
చీరా జాకెట్ వస్తుంది, 8 రంగులు.
ఓకే, సో ఇట్లా మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట.
ఇదిగోండి
మీకు రిపీట్ కలర్స్ ఉంటాయి. మీకు సెట్ వైజ్గా తీసుకునే వాళ్ళకి 8 కలర్లు అయితే వస్తాయండి. కేవలం 199 రూపాయలు మాత్రమే. క్వాలిటీ సూపర్ ఉంది. బ్రాండెడ్ కంపెనీ ఐస్ లేడీ అనమాట. సో కాఫీ కలర్, రత్నావళి blue, bottle green, orange colour, అలానే మనకు వచ్చేసరికి violet colour shade, royal blue shade and Rama green colour, number of colours అండి. ఇవన్నీ కూడా సెట్ వైజ్ అనమాట. వీటిలో మీరు గమనిస్తే 2 హార్ట్ సింబల్స్ అయితే ఉన్నాయి. మనకి ఇలా సింగిల్ హార్ట్ అయితే వచ్చిందనమాట. దట్టు మనకు వచ్చేసరికి ఇలా డబుల్ హార్ట్ డిజైన్ కూడా ఉంది. ఇలా మనకి 2 డిజైన్స్, ప్రతి డిజైన్కి చొప్పున 8 కలర్స్ అనేవి పక్కాగా ఉంటాయి. సో ఇట్లా మీరు చూస్తున్నారు కదా, ఒకటి వచ్చేసరికి హార్ట్ సింబల్, ఇంకోటి వచ్చేసరికి డబుల్ హార్ట్ సింబల్. కేవలం 199 రూపాయలు మాత్రమే.
199 రూపాయలు.
Okay uncle.
ఇది జిమ్మిక్ అండి. 499 రూపాయలు అండి. చాలా బాగుంటుందండి. మీకు హోల్సేల్ ప్రైస్ అండి ఇది.
ఓకే,
రిటైల్ అయితే మీకు 750, 700 ఉంటుంది బయట షాపులో. మన హోల్సేల్ 499 అండి.
ఎంత రేటు?
99 హోల్సేల్ రేట్ అండి.
499.
ఒక చీర 2 చీరలు కానీ ఇస్తామండి, దాని రేటు వేరుగా ఉంటుంది. మీకు ఇది హోల్సేల్ ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు ఉంటాయి మా దగ్గర.
ఓకే ఓకే, వీటిలో డిజైన్స్ కలర్స్ ఏమైనా మారుతాయా?
అది అన్ని మిక్స్డ్ డిజైన్స్ అండి ఇవన్నీ.
Mixed designs.
ఒక రకం 4 వస్తాయి, ఒక రకం 3 వస్తాయి, అట్లా వస్తాయి. ఒకటి ప్లేన్ వస్తుంది, ఒకటి చెంకి వస్తుంది.
ఓకే, చమ్కీ వర్క్ వస్తుంది.
అది చాలా బాగుంటుందండి.
ఓకే, జిమ్మిచూ అనమాట.
అండి. అది అది చాలా బాగుంటుంది.
ఓకే, జిమ్మిచూ బాగా ట్రెండీ కలెక్షన్. దీంట్లో బ్లౌజెస్ కూడా మీకు వచ్చేసరికి చికెన్ కర్రీ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. శారీ డిజైన్ మొత్తం కూడా ఇలా మనకి పోగు డిజైన్ వచ్చేసేసి మనకి టజిల్స్ అయితే ఇచ్చేసేసారు. ఇది ఈ శారీ వచ్చేసరికి మనకి స్టోన్ శారీ కదా. ఓకే, స్టోన్స్ శారీ వస్తుంది. దీనికి వచ్చేసరికి off white colour very sequence work వస్తుంది. వీటిలో వచ్చేసరికి మనకి 4 కలర్స్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ వీటిలో వచ్చేసరికి మనకేమో 6 కలర్ చార్ట్ అయితే ఉంది. కేవలం 499 రూపాయలు మాత్రమే.
99 రూపాయలు.
ఒకసారి ఈ బ్లౌజ్ కూడా ఓపెన్ చేయండి. జిమ్మి అండ్ మనకు వచ్చేసరికి జిమ్మి చూకి మనకి చికెన్ కర్రీ వర్క్ బ్లౌజ్ అండి. స్పెషల్ అయితే ఉంటుందన్నమాట. బాగా ట్రెండీ కలెక్షన్. ఇప్పుడు మనకి పల్లెటూర్లు ఇట్లా మనకి సిటీ అనే కాదు, ఎక్కడ చూసినా హల్చల్ చేస్తున్న కలెక్షన్ అండి జిమ్మిచూ శారీస్. బ్లౌజ్ కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. చీర కూడా ఫుల్ లైట్ వెయిట్ అయితే ఉంటుంది. కేవలం 499 రూపాయలు మాత్రమే.
ఇది లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇదిగోండి, ఇలా చెమ్కీ వస్తుంది, చాలా బాగుంటుందండి.
ఓకే
ఏ క్లాస్ ఉంటుందండి. 6-7 కలర్స్ అండి దీంట్లో వచ్చేది. మీకు కేవలం వచ్చి 549 రూపాయలండి.
ఓకే,
క్వాలిటీ బాగుంటుంది. 6 మీటర్ 30 పాయింట్లు అండి. మీకు హోల్సేల్ రేట్ అండి ఇది.
wholesale rate.
Wholesale rate మీకు ఏమైనా 1-2 కావాలంటే ఇస్తామండి.
Okay okay okay.
దాని రేటు వేరుగా ఉంటుంది. చాలా బాగుంటుందండి ఐటమ్.
మనకి వీటిలో సింగిల్ కూడా అవైలబుల్ ఉంది. కాకపోతే ఏంటంటే హోల్సేల్ ప్రైస్ అనేది మెన్షన్ చేస్తున్నాము. అంతా కూడా మనకు వచ్చేసరికి లేజర్ జార్జెట్ క్వాలిటీ అయితే వస్తుందండి. మనకి పైపింగ్ కూడా అయితే ఇచ్చేసేసారు. అండ్ శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా మనకి ఇదే సీక్వెన్స్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. మనకి ఇదంతా కూడా మనకి పళ్ళు పార్ట్. అండ్ దీని బ్లౌజ్ కూడా వచ్చేసరికి మనకి కంటిన్యూ సేమ్ రన్నింగే బ్లౌజ్ వచ్చేస్తుంది. మొత్తం కూడా 7 కలర్ చార్ట్ అయితే ఉందన్నమాట. 7 కూడా మనకి షుబూరి ప్యాటర్న్ తో స్ప్రే డిజైన్ లాగా అయితే వస్తుంది. సో అంకుల్ చేతిలో కూడా ఒక కలర్ అయితే అవైలబిలిటీ ఉంది. కేవలం 549 రూపాయలు మాత్రమే.
49 రూపాయలు. ఈ 6 కలర్స్ వస్తాయండి. జిమిక్లోనే ఇదిగోండి వర్క్ జాకెట్ వడ్రానం చాలా బాగుంటుందండి.
ఆర్డరానా?
మీకు కేవలం వచ్చి 549 రూపాయలండి. ఇది వేరు, అది వేరండి. అదే వైట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, కలర్ బ్లౌజ్ అండి.
ఓకే ఓకే. అది మనకేంటంటే శారీ మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఇది మనకు వచ్చేసరికి షైనింగ్ అయితే ఇచ్చేసారనమాట.
అవునండి,
సిల్వర్ షైనింగ్ అయితే వస్తుంది. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ వర్క్ స్పెషల్ ఉంటుంది. అలానే మనకి బెల్ట్ కూడా వస్తుంది అనమాట. మీకు బ్లౌజ్ అనేది ఒకటి ఓపెన్ పిక్ కూడా చేసి చూపిస్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్స్ చూద్దాం. వీటిల్లో మనకి ఆరెంజ్ కి మెరూన్ కలర్ షేడ్ అయితే వచ్చింది. అండ్ లెమన్ ఎల్లోకి మనకి కాఫీ కలర్ షేడ్, పిస్తా గ్రీన్ కి బాటిల్ గ్రీన్ కలర్, అలానే మనకి సీ బ్లూకి వచ్చేసరికి మనకి నెమలి పింఛం బ్లూ అయితే ఇచ్చారు. అలానే మనకి పర్పుల్ కి వచ్చేసరికి వైలెట్ కలర్ షేడ్. అండ్ ఇది వచ్చేసరికి పిస్తా గ్రీన్ కి dark bottle green. So colours అన్ని కూడా వైనంగా 6 కలర్స్ అయితే ఉన్నాయండి. దీని రేట్ కూడా వచ్చేసరికి 549 రూపాయలు అయితే పడుతుంది అనమాట. ఇది ఒకసారి బ్లౌజ్ ఓపెన్ చేద్దాం అంకుల్. బ్లౌజ్ వర్క్ అనేది కూడా ఒకసారి చూద్దాము. మీకు బ్లౌజ్ కూడా మనకి సింపుల్ వర్క్ అయితే వస్తుందండి. హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి హెవీగా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇలా థ్రెడ్ వర్క్ కూడా అయితే ఇచ్చేసేసారు. అండ్ మనకి బెల్ట్ కూడా వచ్చేసరికి చాలా స్పెషల్ ఉంటుంది. రేట్ వచ్చేసరికి కేవలం 549 రూపాయలు మాత్రమే.
549 రూపాయలండి. ఇదిగోండి, చాలా బాగుంటుందండి.
ఓకే అంకుల్, చాలా బాగుంది ఐటమ్ అయితే. సో నెక్స్ట్ మరో కలెక్షన్ వాచ్ చేద్దాం. నెక్స్ట్ ఐటమ్
ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది సాటిన్ పట్టు అంటారండి.
ఇది సాటిన్ పట్టు.
సాటిన్ పట్టు అండి. 4 కలర్స్ వస్తాయి.
ఓకే,
జాకెట్ వచ్చేపాటికి
నెట్, సూపర్ నెట్ మీద
నెట్ జాకెట్ వస్తుందండి. చాలా బాగుంటుందండి. కేవలం వచ్చి మీకు ఇది 549 రూపాయలండి.
ఓకే. 549.
549.
మనకి పైన లైన్ లో వచ్చేసరికి మనకి సాటిన్ పట్టు అయితే వచ్చేసారనమాట. దానికి బెల్ట్ వస్తుంది, అలానే బ్లౌజ్ వస్తుంది.
నెట్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది.
కింద వచ్చేసరికి మనకి జరీ షిఫాన్.
జరీ అండి, షిఫాన్ అంటారు దాన్ని.
ఓకే ఓకే, షిఫాన్ మీద జరీ లైన్స్, full work.
chiffon జాకెట్ కూడా ఫుల్ వర్క్ వస్తుందండి.
So మీకు 2 బ్లౌజెస్ కూడా ఓపెన్ పిక్ అయితే చేస్తామండి. ప్రతి దానికి కూడా మనకి బ్లౌజ్ అలానే మనకి బెల్ట్ మోడల్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు బాగా సెర్చింగ్ చేస్తున్నారు బెల్ట్ శారీస్ ఎక్కడ దొరుకుతాయని చెప్పేసి. సో మన బాలాజీ సాయి మణికంఠాలు అయితే ఉన్నాయండి. ఆల్మోస్ట్ మీకు ఒక 3-4 డిజైన్స్ అయితే చూపించాము. ఈ బ్లౌజ్ ఒకసారి ఓపెన్ చేద్దాం అంకుల్, ఈ డిజైన్ ఎలా ఉంటుందో మీకు వచ్చేసరికి ఏదైనా పర్లేదు, అది ఓపెన్ చేద్దామండి.
ఇదే ఇదే ఇదే
బాగుంది సార్. దీనికి టజిల్స్ కూడా ఇచ్చేసేసారు. రేటు 549ఏనా?
549 అండి.
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఫుల్ వర్క్ అయితే వస్తుందండి.
నెట్ బ్లౌజ్ వస్తుందండి.
ప్యూర్ నెట్, మనకి గుచ్చుకోదు, మనకి సూపర్ నెట్, మనకి మెత్తగా అయితే ఉంటుందన్నమాట. సో ఇది కూడా మీరు చూడొచ్చు. ఈ బ్లౌజ్ వర్క్ కూడా మీరు గమనించండి. 2 డిజైన్స్ అయితే అవైలబిలిటీగా ఉన్నాయి. శారీ మొత్తం కూడా మనకి ఫుల్ షైనింగ్ అయితే వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ ఉంది. కేవలం 549 రూపాయలు మాత్రమే. ఎంత స్టోట్ ఉన్న వాళ్ళు కూడా బెల్ట్ సైజ్ సరిపోతుందండి. అసలు మీరు ఫికర్ అవసరం లేదు. చాలా బాగుంటుంది. 549 రూపీస్ మాత్రమే.
వాటికా సిల్క్ అండి. కింద ఉన్న జరీ బార్డర్ వస్తుందండి.
జరీ బార్డరా? ఓకే.
జరీ బార్డర్ చాలా బాగుంటుందండి. కేవలం వచ్చి 8 కలర్స్ వస్తాయండి.
8 కలర్స్ వస్తాయి.
449 రూపాయలండి. ఇది ఓన్లీ హోల్సేల్ రేట్ అండి. క్లాత్ కూడా బాగుంటుంది.
ఓకే ఓకే.
బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం టిష్యూ వస్తుందండి. పట్టు టిష్యూ వస్తుందండి. చాలా బాగుంటుంది.
పట్టు స్టైల్. ఓకే ఓకే.
చాలా లేటెస్ట్ అండి. ఇప్పుడు
ఒకసారి 8 కలర్స్ కూడా అయితే లుక్ వేద్దాము.
శ్రావణ మాసానికి మంచి లేటెస్ట్ ఐటమ్ అండి.
అవునవును, Vatika company catalogue item, catalogue item box item అయితే వస్తుందన్నమాట.
వాటికా company దాని branded item, catalogue item.
బార్డర్ వచ్చేసరికి ఫుల్ షైనింగ్ అయితే ఉంటుందండి. అండ్ శారీ మొత్తం కూడా మీరు గమనిస్తే మనకి సీక్వెన్స్ లైన్స్ గమనిస్తున్నారు కదా, మనకి శారీ మొత్తం కూడా లైన్స్ వస్తాయి. మొత్తం కూడా 8 కలర్స్ చార్ట్ అంకుల్ వీటిల్లో 8 కలర్స్ కూడా.
అవునండి, 8 కలర్స్.
రేట్ వచ్చేసరికి ఎంత పడుతుంది?
449 అండి. ఓన్లీ హోల్సేల్ రేట్ అండి.
449 రూపాయలు.
4 కలర్స్ కానీ 8 కలర్స్ కానీ ఇస్తామండి.
మనకి ఇలా బాక్స్ ఐటమ్ అయితే వస్తుందండి.
ఒకటి అవునండి.
ఇలా కవర్ ప్యాకింగ్ అయితే ఉంటుంది. మనకి సెట్ టు సెట్ మీరు ఇలా తీసుకునే వాళ్ళకి 449 రూపాయలు అయితే పడుతుంది అనమాట. రిటైల్ శారీ కావాలన్న వాళ్ళు చక్కగా కాంటాక్ట్ అవ్వండి, లేదా షాప్కైనా విజిట్ అవ్వండి.
ఇది లక్ష్మీ కంపెనీ అండి. షిబేరి డిజైన్ చాలా బాగుంటుందండి.
షుబూరి.
6 కలర్స్ మ్యాచింగ్ అండి. ఇది చీర ఇదిగోండి ఇలా కలర్ గడి వస్తుందండి.
ఓకే.
చాలా బాగుంటుందండి. మీకు కేవలం రేట్ వచ్చి 449 రూపాయలండి.
449 బాందిని డిజైన్, చీర జాకెట్ వస్తుంది.
చీర జాకెట్ అండి.
మనకు వచ్చేసరికి శారీ కింద వచ్చేసరికి సాటిన్ లైన్స్ అయితే ఇచ్చారు. పైన అంతా కూడా మనకి డిఫరెంట్ గా జార్జెట్ లైన్ అయితే వస్తుంది. వీటిలో మనకి ఎన్ని కలర్స్ వస్తాయి? ఆల్మోస్ట్ 6 colour chart.
6 కలర్స్ అండి. 6 colours. ఇది మన క్యాట్లాగ్.
గ్రే కలర్, అలానే మనకు వచ్చేసరికి ఎల్లో, బచ్చల పండు colour, pink, bottle green and మనకు వచ్చేసరికి royal blue colour shade. And ఇది వచ్చేసరికి మనకి కలర్స్ అనమాట. మనకి క్యాటలాగ్ పీస్ అయితే వస్తుంది. రేట్ ఎంత పడుతుంది ఇది?
449 రూపాయలు అండి.
449 రూపాయలు. బ్లౌజ్ కూడా మీకు వచ్చేసరికి సేమ్ సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది అనమాట. నెక్స్ట్ మరొక డిజైన్ వాచ్ చేద్దాం.
ఇది లోటస్ కంపెనీదండి.
ఓకే,
8 కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. మీకు హోల్సేల్ రేట్ వచ్చి 499 రూపాయలు అండి.
499.
కింద బార్డర్ ఎంబ్రాయిడింగ్ వస్తుందండి, సెల్ఫ్ Embroidering అండి, కట్ వర్క్ చాలా బాగుంటుందండి.
Embroidering border.
ఐటమ్ లేటెస్ట్ ఐటమ్, ఏ క్లాస్గా ఉంటుంది.
ఓకే, శారీ మొత్తం కూడా మనకి డిజిటల్ ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారు. సో మనకి కట్ వర్క్ మీరు గమనించినట్లయితే శారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ తో థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట.
అదే కలర్ వస్తుంది.
అండ్ మనకి టజిల్స్ కూడా అయితే వస్తాయండి. మనకి pure digital wear pattern saris మనకు వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది. మీరు క్యాట్లాగ్ పిక్ చూస్తే మీరు గమనిస్తారు, సెల్ఫ్ కాంబినేషన్ అయితే ఉంటుందన్నమాట. కలర్స్ చూద్దాం వీటిల్లో. నెమలి పింఛం బ్లూ కలర్, అలానే మనకు వచ్చేసరికి బ్రిక్ shade blue, అలానే మనకి maroon colour, black colour, బచ్చలపండు, అలానే మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండ్ మనకి కాఫీ కలర్ షేడ్.
ఇటుక colour, blue, maroon,
రేట్ వచ్చేసరికి కేవలం 499 రూపాయలు పడుతుందండి. క్యాటలాగ్ ఐటమ్ అయితే వస్తుందన్నమాట. మీకు ఇలా బ్యాక్ కలెక్షన్ అయితే వస్తుంది. మీకు బ్యాక్ సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి ఈ ప్రైస్, లేదు మాకు 1-2 చీరలు కావాలన్న వాళ్ళు చక్కగా కాంటాక్ట్ అవ్వండి, కొంచెం రేట్ అనేది వేరియేషన్ ఉంటుంది. కలెక్షన్
డిజిటల్ ప్రింట్ అండి. డిజిటల్ ప్రింట్లోనే జకార్డ్ శారీ వస్తుందండి. ఫుల్ వర్క్ అండి, మగ్గం వర్క్ వస్తుంది.
ఓకే,
6 కలర్స్ అండి. కేవలం వచ్చి మీకు 949 రూపాయలండి.
949.
6 కలర్స్, అది ఓన్లీ హోల్సేల్ రేట్ అండి. రిటైల్ వేరండి. బయట అయితే మీకు ఇది 2000 రూపాయలు ఉందండి.
ఓకే ఓకే, అవును, మనకి బ్లౌజ్ వర్కే ఉంటుంది.
షోరూంలో అయితే 2000 రూపాయలు ఉంది. చాలా బాగుంటుంది ఐటమ్.
దాదాపు ఒక 600-700 దాకా మనకి బ్లౌజ్ వర్క్ చేయించుకోవడానికి ఇలా ఉంటుందండి. సో మనకి దాంతోపాటు చీర జాకెట్ అయితే వస్తుందన్నమాట. అది కూడా మనకి డిజిటల్ పట్టు మీద జకాట్ అంతా కూడా మనకి శారీ టజిల్స్ కూడా అయితే వస్తాయి. మీకు ఒక బ్లౌజ్ అనేది కూడా ఓపెన్ పిక్ చేసి చూపిస్తాము. మీకు వచ్చేసరికి బ్లౌజ్ మొత్తం కూడా ఇలా జకాట్ మీద మగ్గం వర్క్ అయితే ఇచ్చారనమాట. అది ఒకసారి ఓపెన్ చేద్దాం. కేవలం 949 రూపాయలు మాత్రమేనండి. ఇలా సెట్ వైజ్ గా తీసుకోవాలి.
ఇది
సెట్కి వచ్చేసరికి 6 రంగులు అయితే ఉంటాయన్నమాట. సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి ఈ ప్రైస్ అయితే ఉంటుందండి. సో శారీ డిజైన్స్ అనేవి కూడా మీకు మారిపోతూ ఉంటాయి. మనకి శారీ టజిల్స్, మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్లో మనకి బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. కేవలం 949 అండి. ఈ ప్రైస్కి ఇలాంటి శారీస్ అనేది అసలు రాను కూడా రావన్నమాట. మినిమం 1500 కంపల్సరీగా అమ్ముతారు. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి హోల్సేల్గా తీసుకున్నా కూడా మీకు వర్తబుల్ ఉంటుంది. చక్కగా లాభం తెచ్చుకునే కలెక్షన్ కూడా ఇస్తున్నాం అనమాట. కేవలం 949 రూపీస్ మాత్రమే.